Hi friends, welcome to my channel. Young rebel star Prabhas fans ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న మూవీ the Raja Saab movie. ఈ మూవీ ఈ పాటికే రిలీజ్ అయిపోవాలి. కొంత సీజీ వర్క్ షూటింగ్ వల్ల కొంచెం లేట్ అయింది. ఇక ఈ రాజాసాబ్ మూవీ డిసెంబర్ ఐదున రెండు వేల ఇరవై ఐదున ప్రపంచవ్యాప్తంగా భారీగా విడుదలవుతుంది. అఫీషియల్గా డేట్ అయితే కన్ఫర్మ్ చేస్తారు. ఇక ఈ మూవీ టీజర్ని ఈరోజు అయితే రిలీజ్ చేస్తున్నారు. ప్రసాద్ హైదరాబాద్లోని ప్రసాద్ మల్టీప్లెక్స్లో ఈవెంట్ అయితే చేయబోతున్నారు, the రాజాసాబ్ టీజర్ ఈవెంట్ని. అక్కడ ఫార్టీ ఫీట్స్ కట్అవుట్, ప్రభాస్ గారి కట్అవుట్ అయితే ఏర్పాటు చేస్తున్నారు. సో ఈ కొద్దిసేపట్లో మనకి ఈ టీజర్ అయితే రాబోతుంది. టీజర్కి సంబంధించిన ప్రోమో అయితే నిన్న అయితే విడుదల చేసిన మూవీ టీం, దానికి మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. టీజర్ కూడా చాలా అద్భుతంగా ఉండబోతుందని తెలుస్తుంది. సో టీజర్లో ప్రభాస్ గారిని మారుతి గారు సరికొత్తగా చూపించబోతున్నారు. ఫస్ట్ టైం ప్రభాస్ గారిని ఒక థ్రిల్లర్ జోన్లో ప్రజెంట్ చేయబోతున్నారు మారుతి గారు. ఇక భారీ బడ్జెట్తో ఈ మూవీ అయితే తెరకెక్కనుంది. సో దీంట్లో ప్రభాస్ గారికి హర్రర్ ఎలిమెంట్స్, అలాగే కామెడీ టచ్, కామెడీ హర్రర్ బ్యాక్డ్రాప్లో ఈ మూవీ అయితే రాబోతుంది. ఇందులో ఈ భిన్న షేడ్లో ప్రభాస్ గారు కనిపించబోతున్నారు. సో ఫస్ట్ టైం ఈ క్యారెక్టర్లో ప్రభాస్ గారు నటించడంతో ప్రభాస్ ఫ్యాన్స్ అయితే ఈ మూవీ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. సో మారుతి గారి సంగతి మనకి అండ్ ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. మారుతి గారి సినిమాలో కామెడీ కానీ ఇటు ఎమోషన్స్ కానీ చాలా బాగా పండిస్తారు ఆయన. దాంతో ప్రభాస్ గారిని ఈసారి సరికొత్తగా చూపించబోతున్నారు ఫ్యామిలీ ఆడియన్స్ కూడా దగ్గర అవడానికి. సో ఇక ఈ టీజర్ వచ్చేసరికి మనకి కొద్దిసేపట్లో రిలీజ్ అవుతుంది. ఈ టీజర్ ఎలా ఉంటుందో కింద కామెంట్ చేయండి. అలాగే మ్యూజిక్ డైరెక్టర్ తమన్ గారి బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా అదిరిపోతుందని తెలుస్తుంది. సో ఈ కొద్దిసేపట్లో అయితే ఈ టీజర్ అయితే రాబోతుంది. సో కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్, చూసిన వారు ఎలా ఉందో. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you for watching.